అందమైన పువ్వులు, దాంట్లో మా చిన్న ఏమంటారు దాన్ని, వనదేవత. అక్కడ చూస్తే అవును నిజమే, షాక్ అయ్యావేంటి? వనదేవత నువ్వు చూడు ట్రైన్ ఒకసారి, అదనమాట సంగతి. ఇంత అందం ఎక్కడి నుంచి వస్తుందన్నమాట. ఈ వీడియో మొత్తం చూడాలంటే మరి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏం జరిగిందో, ఏం చూపించాము, ఏం చూస్తాము ఈరోజు మన లిటిల్ గార్డెన్లో అనేది అయితే మీరు చూడాల్సిందే. పువ్వులు అయితే ఇన్ని వచ్చాయి ఈరోజు. చాలండి, ఎన్ని వచ్చినాయి అని కాదు, సంతోషంగా ఉందా లేదా అన్నదన్నమాట.
ఏ బటర్ఫ్లై.
బటర్ఫ్లైలు తిరుగుతూనే ఉంటాయి ఇంకా చక్కగా. ఇదిగో కింద అయితే ఇలా పడ్డది. టీ కూడా తాకుండా ఈ హడావుడి అనమాట. ఆనందం తట్టుకోలేక కడుపు నిండిపోయింది మాకైతే. ఇలా ఉంటుంది ఉదయాన్నే వస్తే, ఇదిగో ఇలా అయితే ఉంటుందన్నమాట చక్కగా. ఇదంతా మీరు చూడాలనుకుంటే ఈ వీడియో మొత్తం చూడండి చక్కగా. ఇదిగో బాగుంటుంది. ఇక్కడ కిందకు వస్తే ఇలా ఉంటుందన్నమాట. ఫుల్గా పువ్వులు రాలిపోయి భలే ఉంది కదా. మెంతాకు కూడా చూపించేసాను, అయిపోయింది. అదే టీవీ ఏమంటారు వీడియోలో మొత్తం చూసేయండి అబ్బా, ఏమేమి ఉంటుంది అంతా ఉంటుంది. ఇదిగో ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది అనమాట. మళ్ళీ ఇలా వస్తూ పోతూనే ఉంటాయి మన వీడియోల్లో, చక్కగా హాయిగా ఉంటుంది. ఇలా కూర్చొని ఉంటాం మేము టీ తాగటానికి వచ్చి. ఈ వీడియో మొత్తం చూస్తే
మా అమ్మ మాత్రం టీ తాగదు. మా అమ్మ మాత్రం టీ తాగదు.
మా అమ్మ మాత్రం టీ తాగదు. మీ అమ్మ టీ తాగితే ఈ వీడియోలన్నీ సంతోషంగా చూస్తూ నా కడుపు నిండిపోయింది తెలుసా నీకు. సరే ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. నేను మీ బుజ్జమ్మ. నమస్తే అందరికీ. నమస్తే అందరికీ, నేను మీ బుజ్జమ్మ వచ్చేసానండి మళ్ళీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. మరి మన చిన్న తోటలోకి వెళ్ళి చూసొద్దామా? ఈరోజు ఏం పూలు పూసాయి, ఎలా ఉంది తోట అసలు, ఎన్ని రోజులైంది చూసి మనం లిటిల్ గార్డెను? వెళ్దాం వచ్చేయండి. అలాగే మన పెద్ద చెట్టుకి రెండోసారి కూడా పువ్వులు చాలా వచ్చాయి, మీకు చూపిస్తాను ఈరోజు. వెళ్దామా? వచ్చేయండి, పైకి వెళ్దాం. మరి సూర్య భగవానుడికి దండం పెట్టుకొని ఒకసారి పైకి వెళ్ళి చక్కగా అన్నీ చూసేసి వచ్చేద్దాం. మన లిటిల్ గార్డెన్ మొత్తం ఎలా ఉందో మీకు కూడా చూపించాలి కదా, అందుకని రండి బయటికి వెళ్ళి చూసొద్దాము. చక్కగా బ్లూమింగ్ అయితే చాలా వచ్చింది ఈరోజు కూడా మన పెద్ద చెట్టుకి. ఇక్కడి నుంచి చూస్తే చూసారా, మన బాల్కనీలో నుంచి ఇంట్లో నుంచి చూస్తే ఎంత అందంగా ఉంది కదా. వావ్, పువ్వులన్నీ రాలుతూ ఉన్నాయి, కింద కూడా చాలా పడ్డాయి ఈరోజు. చూడండి మన ఇంట్లో నుంచి అద్దాల్లో నుంచి ఎంత బాగుంది కదా, మంచి లుక్ అయితే ఉంది. ఇక్కడ నుంచి వస్తే ఇది మన బాల్కనీలో మొక్కలు చక్కగా మనకి ఎప్పుడు గుర్తుంటాయి అన్నమాట. ఇది మన బాల్కనీ. హ్యాపీగా ఇక్కడి నుంచి వస్తే చూపిస్తా. పువ్వులు ఎలా రాలాయి కింద, భలే రాలినాయండి ఈరోజు కూడా చక్కగా.
నీ ఇష్టం, వస్తానంటారా. ఇదిగో ఇక్కడ నుంచి ఇలా ఉంది చెట్టు. పైకి కూడా వెళ్ళి చూసొద్దాం ఎలా ఉందో ఒకసారి రండి. బాగుంటుంది పైన కూడా. సెకండ్ టైం మీకు చూపించలేదు కదా బ్లూమింగ్ వచ్చేటప్పుడు. చూద్దాం రండి అబ్బా, ఇంకెందుకు ఆలస్యం, భలే ఉంటుంది. ఇలా చూసుకుంటూ పైకి వెళ్ళిపోదాము. ఇప్పుడు ఎంత బాగుందో చూడండి గ్లాసెస్లో నుంచి. వావ్, బాగుందమ్మా, బాగుంది బుజ్జమ్మ, చాలా బాగుంది. హ్యాపీగా పువ్వులు ఇవన్నీ ఉంటాయి, ఇంకేం కావాలి ఇంతకన్నా కదా. అదనమాట సంగతి. ట్రైన్ కూడా వెళ్తుంది, చూద్దాము. వెళ్ళిపోయింది. <laughs> మళ్ళీ ఇంకోటి వస్తున్నట్టుంది. అదిగో ఇంకోటి వచ్చింది చూసారా. అదనమాట సంగతి. అలా వస్తూ పోతూ ఉంటాయి. బాగుంది కదా చక్కగా. బాగుంది బాగుంది. పువ్వులు ఇక్కడి నుంచి చూద్దాం. ఎందుకు వచ్చినప్పుడు కదా మనం చూసుకోవాలి. ఇదిగో కింద చూడండి ఎలా భలే రాలున్నాయి కదా. నాకు భలే ఇష్టం తెలుసా ఇట్లా అక్కడ దాకా రాలినాయి చూడండి, పక్క ఇంటి వరకు. అదిగో ఇలా రాలినాయి. ఇదిగో కనిపిస్తుందా మీకు? అది రాలినప్పుడే చూసుకోవాలి చక్కగా నీట్గా. అదనమాట సంగతి. పైకి వెళ్దాం రండి ఒకసారి. ఇలా చూసుకుంటూ ఇలా చూసుకుంటూ పైకి వెళ్ళిపోయామంటే భలే ఉంటుంది చక్కగా. ఇది మన బాల్కనీ టూర్ అన్నమాట. టూర్ లాంటిది, టూర్ కాదు కానీ బాగుంది బాగుంది కదా, చక్కగా అందంగా ఉంది. చూడండి, చూస్తే రెండు కళ్ళు సరిపోవు అనమాట, అలా ఉంది, భలే ఉంది. చూసారా ఫుల్గా అయితే పువ్వులు మామూలుగా లేవన్నమాట. ఇక్కడ చూస్తున్నారా బిల్వపత్రం చెట్టు కింద అక్కడి నుంచి పువ్వులు. వావ్, జస్ట్ వావ్ అంతే. ఇంకా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా చూపిస్తా మీకు, కళ్ళు తిప్పుకోలేనంత అందం పువ్వులతో అయితే నిండిపోయింది. ఇక్కడికి వస్తే ఇలా రాలిపోయి ఉన్నాయి అనమాట పువ్వులు. ఇది ఎప్పుడు మనం దాచిపెట్టుకోవాలండి ఈ జ్ఞాపకాలు, చాలా బాగుంటాయి. ఇలా డెకరేషన్ చేసుకుంది అదే ప్రకృతి వనదేవత అనమాట. చూసారా మీకు ఎలా ఉందో, మంచిగా ఉంది కదా, భలే ఉంది. అక్కడి నుంచి ఇక్కడికి వస్తే మీకు చూపిస్తా చూడండి, మామూలుగా ఉండదు. ఇదిగో రేకుల నిండా చూసారా, చూసారా పూల వర్షం లాగా. వావ్, నాకు భలే ఇష్టం అండి ఇలాంటివి చూస్తుంటే, అందమే అందం. ఇప్పుడు ట్రైన్ వచ్చింది చూద్దాం మళ్ళీ. ఇదిగో ఇక్కడి నుంచి చూస్తే సూర్యభగవానుడు. ఓం సూర్యదేవాయ నమః. రోజులో ఒక్కసారైనా దండం పెట్టుకోండి, ఇలా మంచిది. ఎవరైనా సరే కనిపించే దైవం కాబట్టి తప్పులేదు, ఎవరు దండం పెట్టుకున్నా ఇంకా మంచి జరుగుతుంది. అదనమాట సంగతి. ఇక్కడి నుంచి వస్తే ఇక్కడ చూడండి, కిందకి చూడండి ఒక్కసారి, పువ్వులే పువ్వులు ఫుల్గా రాలిపోతూ ఉన్నాయి. ఇదిగో జల జల రాలుతూ ఉన్నాయి అన్నమాట. ఇంకా కనిపిస్తుందా మీకు? ఇది కింద రోడ్డు మీద చూడండి ఒకసారి, రోడ్డు మీద.
అదనమాట సంగతి. కనిపిస్తుంది కదా మీకు, ఫుల్గా రాలిపోయి పువ్వులు భలే ఉంటుంది. ట్రైన్ స్టార్ట్ అయినట్టుంది, వస్తుంది ఇంకా చూడండి ఒక్కసారి. ఇదిగోండి, బాగుంది కదా చక్కగా. ఇక్కడి నుంచి చూపిస్తాం మళ్ళీ మీకు. ఇదిగో అందం మామూలు లేదు. మీకే వీడియోలో చూస్తే ఎలా ఉందో తెలియదు కానీ నాకు ఇట్లా చూస్తుంటే లైవ్లో అస్సలు మామూలుగా ఉండదండి. ఒక్కరోజు కూడా మిస్ కాకుండా వీడియోలు తీయాలి అనిపించే అంత అందం అయితే ఇక్కడ ఉంటుంది. అందుకే నేను అసలు వీలైనంత వరకు మిస్ కాకుండా తీస్తూ ఉంటాను అనమాట. అలా అదిగో మళ్ళీ వచ్చింది ట్రైను. బాగుందా చెప్పండి మీ బుజ్జమ్మకు ఒక్కసారి కమెంట్లో ఎలా ఉంది, ఏంటి, మీకు నచ్చుతుందా లేదా. ఇలాంటివి ఎవరికైనా నచ్చకుండా ఉంటాయా? ఖచ్చితంగా నచ్చే తీరుతాయి అనమాట నేను అనుకుంటున్నాను. నాకైతే భలే ఇష్టం. అదనమాట సంగతి. బాగుంది కదా. ఉన్న దగ్గర ఉన్నంత వరకు నేను చక్కగా ఇలా డెకరేషన్ చేసుకుంటూ ఉంటాను మన చిన్న తోటని, మన లిటిల్ గార్డెన్ని. బాగుంటుంది. మనకి దేంట్లో అయినా ఎంత ఉండాలి అంత ఉంటేనే కరెక్ట్గా ఇలానే చేస్తాం అనుకోకూడదండి. మనకు భగవంతుడు ఎప్పుడు ఏది ఇస్తాడో దాన్ని మాత్రం హాయిగా సద్వినియోగం చేసుకోవడానికి మాత్రం ప్రయత్నిస్తాను నా వరకు నేను. ఎందుకంటే మన రాతలో రాసిందో లేదో తెలీదు, ఉన్నాయే పోతున్నాయి, లేని వస్తాయని నమ్మకం ఉంది. అందుకని చక్కగా ఉన్నప్పుడు మనం చేసుకోవడం కరెక్ట్గా ఉంటుంది అని నా ఉద్దేశం. బాగుంది కదా చక్కగా ఒకేలాగా పూలగుత్తిలాగా ఒక్క దగ్గరే వచ్చాయి పువ్వులు ఆకులన్నీ చక్కగా. ఇంకా 4 రోజులు పోతే ఈ ఆకులన్నీ పువ్వులన్నీ పోయి ఆకులు మాత్రమే ఉంటాయి అన్నమాట ఈ చెట్టు నిండా. అందుకే కదా ఈ ప్రయత్నం. మనం ఎప్పుడు సంవత్సరం పొడుగునా చూసుకోవచ్చు ఈ వీడియోలు, బాగుంటాయి. అలా చక్కగా పువ్వులు అయితే రాలుతూ ఉన్నాయి మన కెమెరా మీద కూడా. నాకు ఇక్కడి నుంచి కదలబుద్ధి కావట్లేదు నిజం చెప్పాలంటే. మన చిన్న తోట అంతా చూపిస్తాం మీకు ఇప్పుడు. అంతైతే బాగుంది అందంగా. అబ్బా కింద చూడండి మెంతులు వేసాను మొన్న మర్చిపోయా, చూసారా మెంతులు చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇదిగో ఇంకో బాక్స్ అయితే రెడీ అయిపోయింది. అదనమాట సంగతి. చూడండి అబ్బా మన దాంట్లో మంచి మంచి ఐడియాస్ తోటి ఉంటాయి వీడియోలు. ప్రకృతి అందం ఒకటి ఉంటుంది మెయిన్, అది కదా కావాలి. కళ్ళకి ఆహ్లాదంగా ఆరోగ్యంగా ఉంటాం అన్నమాట. ఇలాంటివి చూస్తే అదిగో చెట్టు పువ్వులు చూడండి రాలుతున్నాయి, భలే ఉంది కదా. ఇలా కదిలిద్దాం, ఎంతవరకు రాలుతాయో చూద్దాం ఒకసారి. వావ్ చూసారా కదిలిస్తే అట్లా కిందకి భలే ఉంది కదా అందంగా, భలే ఉంటుందండి. నాకు భలే ఇష్టం. మొన్నైతే బోల్డ్ రీల్స్ తీసుకున్నాం పాటలు ఇక్కడ, నేను మా పాప వచ్చి. సీతాకోచిలుకలు ఎగురుతున్నాయి చూడండి ఇక్కడ, కనిపిస్తున్నాయి మీకు? ఎండలో నాకే కనిపించట్లా కెమెరాలో, మరి వస్తుంటే ఎలా వస్తుంది అనమాట. కింద చూడండి పువ్వులు భలే ఉంటాయి. ఇది ఇలా ఉంటే ఏంటంటే ఈ అందాలు మనం క్యాప్చర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ప్రకృతి అందాలు సంవత్సరం మొత్తం చూసుకోవచ్చు. పాపం వీడియోలో చాలామంది అడుగుతున్నారు, నాకు అనిపించింది దేవుడిచ్చిన వరం నాకు ఇదైతే అని. ఎందుకంటే ఇవి చూస్తుంటే వాళ్ళకు కూడా ఉంటే బాగుండు అనిపిస్తుంది కదా ఎవరికైనా, సహజంగా జరిగే విషయం అనమాట అది. బాగుంది కదండి నిజంగానే. వావ్ కానీ నాకు ఇది అదృష్టం అనుకుంటానండి, చాలా అదృష్టం. నాకు ఇష్టమైన దేవుడు ఇది ఒక్కటిచ్చాడు జీవితంలో, అంతే. ఇంకా <laughs> దాంతో అయితే ఫుల్గా సంతోషం నేను. ఇదిగో ట్రైన్ వస్తుంది చెట్లో నుంచి చూడండి. తర్వాత మీకు మళ్ళీ కనిపిస్తుంది, ఆకులు వస్తే కనిపిస్తుందా మీకు ట్రైను? అదిగో అదనమాట. <laughs> బాగుంది కదా, దూరం నుంచి చక్కగా చిన్నగా బొమ్మ రైల్లా ఉంది నాకైతే ఇప్పుడు, <laughs> అంత బాగుంది. ఇక్కడ నుంచి రేకుల మీద నుంచి చూస్తుంటే రెడ్ కలర్ పూలు కనిపిస్తున్నాయా? మన చెట్టు పువ్వుల నుంచి అవతల రెడ్ కలర్ పూలు, అది కూడా ఫుల్గా వచ్చాయి. మేము చిన్నప్పుడు కోడిముక్కు పూలు అనేవాళ్ళు వాటిని. బాగుంది. ఎల్లో కలర్ కూడా చూపిస్తా ఇప్పుడు. మన గార్డెన్కి బ్యాక్ సైడ్ ఒక ఎల్లో కలర్ చెట్టు ఉంటుంది. ఇన్ని కలర్లు అయితే దేవుడు మనకి ఇచ్చిన వరం. చూసారా ఎంత బాగుందో అది. నాకైతే భలే ఇష్టం తెలుసా, ఎప్పుడు తెల్లారితే ఎప్పుడు పైకి వద్దామని ఆలోచిస్తుంటాను. నిజం ఇది. అబ్బా, ఈ సంవత్సరం సెకండ్ బ్లూమింగ్ అయితే నిజంగా చెప్తున్నానండి, చాలా రోజులుంది, చాలా వస్తున్నాయి పువ్వులు, చాలా బాగుందన్నమాట. ఇలా చూపిస్తా ఉండండి మీకు. ఇంకా ఎంత తీసినా తక్కువేనండి ఇది నిజంగా. ఎంత వీడియో తీసినా నాకు, నా వరకు, అందరి గురించి నేను చెప్పను, నాకు తెలియదు కాబట్టి. అదిగో చూసారా, అది ఎంత బాగుందో చూసారా. వావ్, జస్ట్ వావ్ అంతే. ఇంకా బాబా ఏముందిరా నాయన. ఇదిగో మన పెద్ద గాలి వస్తే ఎంత పువ్వులు రాలిపోతే కుప్ప చేసి పెట్టే, ఇదంతా ఎరువు పనికి వస్తుంది తెలుసా. ఇదంతా ఊడుస్తా ఇప్పుడు, క్లీన్ చేస్తా మళ్ళీ. ఇదిగో ఈ పువ్వులు రాలినాయి కదా, కాసేపు ఉంటే వాడిపోతాయి, ఇవి కూడా ఉండవు అనమాట. అక్కడి నుంచి ఇవి కూడా వాడిపోతాయి కాసేపు ఉంటే. మళ్ళీ మళ్ళీ వచ్చేసింది మన ట్రైను. మన వీడియోలో ఒక భాగం అయిపోయింది ట్రైన్ అయితే. భలే ఉంటుంది, నాకు చాలా ఇష్టం అండి, ఎందుకో తెలీదు. <laughs> ఎవరికి ఇష్టమో లేదో నాకు తెలీదు, కానీ నాకైతే చాలా ఇష్టం. అందుకే నేను వీడియోలు తీసుకుంటాను, ఎప్పుడు చూసుకుంటాను అనమాట, అంత ఇష్టం నాకు. ఇది ఇంకొకటి వచ్చేసింది, మనం మాట్లాడుతూనే ఉన్న వెంట వెంటనే వస్తుంటాయి, ఇంక మనం చూసే పనే లేదు, ఇంత అందం అయితే ఉంటుందన్నమాట. భలే ఉంటుంది. ఇది ఇలా చూసారా, అదమ్మా సంగతి. ఇంకా మన గార్డెన్ అంతా ఏమేమి వచ్చాయి చూద్దాం రండి ఒక్కసారి. ఒక ట్రిప్ వేసుకుని వద్దాం వెళ్ళి రౌండ్గా. ఈ చెట్టు దగ్గర నుంచి నాకు అస్సలు కదలబుద్ధి కదా, ఎందుకంటే మళ్ళీ సంవత్సరం దాకా మనం చూసుకోలేము. అందుకని ఇప్పుడే తీస్తూ ఉంటా, ఇలా చూస్తూ ఉంటా అనమాట. మళ్ళీ మళ్ళీ వేసుకొని చూసుకోవచ్చు ఎందాలని, అందుకని. ఇదిగో కిందకు వస్తే ఇట్లా. సరే వెళ్ళిపోదాం రండి. నిన్న ఒక మొక్క నాటాను. ఇది కిడ్నీలకి ఒక ఆకు, కిడ్నీలకు సంబంధించిందంట ఇది. ఒక ఆకు తింటే క్యూర్ అవుతుంది అని చెప్తారు. దాని పేరు రణపాల ఏదో అంటారండి, గుర్తులేదు పేరు పూర్తిగా నాకు. నిన్నైతే నాటి, అది ఒక్క మొక్క నాటితే చాలా చాలా వస్తాయి. ఇదిగో ఇక్కడికి వస్తే మన లిటిల్ గార్డెన్ స్టార్ట్ అయిందనమాట ఇప్పుడు. ఇంకా ఇదిగో ఒంటి రకం మందారం చిన్నది అయితే ఒకటి వచ్చింది, చిన్నగా చక్కగా బాగుంది. ఇంకా చూపిస్తా మీకు. వంకాయలు అయితే ఫుల్గా వచ్చాయి మళ్ళీ మన. ఇదిగో ఇది ఇదనమాట సంగతి. టీ తాగే టైం కూడా ఉండదు, ఎందుకంటే నాకు ఎక్కడ వాడిపోతాయి పూలని పొద్దుటే లేచి వస్తాను. ఇదిగో టీ అయితే రెడీగా పెట్టుకున్నానండి. ఇలా మంచినీళ్ళు అయితే తెచ్చుకుంటాను పైకి. ఇదిగో ఈ గార్డెన్ పని అయిపోయిన తర్వాతే, అంటే ఇది క్యాప్చర్ చేసి ఫస్ట్ వీడియో తీసుకున్న తర్వాత ఏదైనా కొద్దిగా ఎండ ఎక్కువైందంటే ఇవన్నీ నల్లగా పూలన్నీ పాడైపోతాయి రేకుల మీద. నా భయం నాకుంటుంది కదా, ఈ అందం మళ్ళీ మనకి ఎప్పుడు దొరికిద్ది, ఎక్కడికి వెళ్తే దొరికిద్ది. ఇదొకటి. మళ్ళీ మన ఇంట్లోనే ఉన్నప్పుడు మనం చక్కగా పెట్టుకోవడానికి, దాచిపెట్టుకోవడానికి ట్రై చేయాలి. ఆ ప్రయత్నంలోనమాట ఇది. టీ తాగకుండా కూడా అలా ఉండిపోయాను, మర్చిపోయి మీకు ఇది చూపించాను కదా, ఒక మందారం వచ్చింది అన్నాను కదా. ఇలా ఇదిగో ఇక్కడి నుంచి వస్తే మీకు వంకాయలు చూపిస్తా చూడండి, ఫుల్గా వచ్చినాయి. ఇది ఒకటి ఇత్తనం కడదాం అనుకుంటున్నాను, పెద్ద కాయి. అన్నీ కోసేసి అట్లనే ఒకటి ఇత్తనం కట్టేస్తే వేరే వాళ్ళకి అడిగితే ఇచ్చేసాను. వాళ్ళ దగ్గర ఉంటే మనం ఎప్పటికన్నా కావాలంటే తెచ్చుకోవచ్చు కదా, అందుకని. ఇదిగో ఇక్కడికి వస్తే ఇదిగో లోపల కూడా చాలా కాయలు ఉన్నాయి, ఫుల్గా కాసినాయి. మొన్న ఒకసారి నేను వీడియో పెట్టాను ఒక నెల క్రితం, అన్నీ కట్ చేశానండి. కట్ చేశాక ఇట్లా చిగురు వచ్చి మళ్ళీ బాగా కాపు వచ్చింది, మళ్ళీ వచ్చిందనమాట. ఇదిగో ఇక్కడ కూడా వంకాయలు అయితే ఫుల్గా అండి. మనకి హైలైట్ ఏంటంటే మన తోటలో వైట్ వంకాయలు. ఇక్కడ నుంచి వస్తే ఇదిగో ఇక్కడ, ఇదిగో ఇక్కడ, ఇదిగో ఇక్కడ ఇంకా ఉన్నాయి ఎక్కడో ఆకులు చాటును కనిపించట్లేదు. ఇక్కడ నుంచి వస్తే చూసారా పువ్వులు ఎంత బాగున్నాయో, వైట్ రోజెస్ లా ఉన్నాయి, చిన్న చిన్ని పువ్వులు. భలే ఇష్టం నాకు ఈ టేబుల్ రోజెస్ అంటే, ఎందుకో తెలీదు. నిత్యమల్లి పువ్వులు లాగా భలే పూస్తూ ఉంటాయి అన్నమాట. మన గార్డెన్కే మంచి అందం అవే. అక్కడి నుంచి వస్తే అక్కడ పొనగంటి బాగా పండింది, చూపిస్తా ఉండండి మీకు. పండింది అంటున్నా, సారీ, బాగా వచ్చింది, కొయ్యాలి. కోసి పప్పు వండుకుంటే భలే ఉంటుంది టేస్ట్. ఇదిగో ఇక్కడ నుంచి పువ్వులు చూస్తూ ఉండండి, నేను చూస్తూ ఉంటా, మాట్లాడుతూ ఉంటా, మీరు మాత్రం వీడియో చూస్తూ ఉండండి. అలా పువ్వులు గార్డెన్ ఇష్టమైన వాళ్ళకైతే భలే ఉంటుంది కన్నుల పండుగ ఈ వీడియో. చూసారా, ఫుల్గా తోట నిండా పువ్వులు, గంప నిండా పువ్వులు, ఎల్లో పువ్వులు, అలా హాయిగా ప్రశాంతంగా ఎండకు కూడా ప్రశాంతంగా ఉన్నాయన్నమాట. ఇక్కడికి వస్తే పొనగంటి బాగా వచ్చిందండి, గంప నిండా మళ్ళీ చక్కగా వచ్చింది నీట్గా. నేను రాదేమనుకున్నాను కానీ భలే వచ్చింది అసలు. ఇదిగో ఇదంతా కనిపిస్తుందా మీకు? ఇలా వస్తే ఇక్కడ పెద్ద చెట్టు చూపిస్తా. ఇదిగో దూరం నుంచి ఇట్లా ఉంది, బాగుంది కదా, కింద పువ్వులు రాలి అట్లా మంచిగా ఉంది. ఇది సాయంత్రానికి వచ్చి పైన కూర్చుంటాం, భలే ఉంటుంది. మొన్న వర్షంలో కూడా ఇదిగో ఇక్కడికి వస్తే చూస్తారా, ఫుల్ కలర్ ఫుల్గా పువ్వులు. ఇది మళ్ళీ వేరే దగ్గర కూడా నాటాలి, ఈ పువ్వు దొరకదేమో అనుకుంటున్నాను నేను. మరి ఇక్కడ హైదరాబాద్లో ఎక్కువ రేట్లు అమ్ముతున్నారండి ఈ పూలు కూడా, అందుకే నేను ఇదిగో చూడండి వైట్ చిన్న గులాబీ లాగా, ఇది ఒక చిన్న గులాబీ లాగా వచ్చింది కదా, అంటే అంత పెద్దగా అంత బలంగా పూస్తున్నాయి పూలు ఇవి. బలం వాటర్ పోస్తానండి వీటన్నిటికీ, ఎంత బాగున్నాయి కదా. మళ్ళీ మనం ఎప్పుడు చూసుకుంటాం ఇవి, మనం ఎప్పుడు దాచిపెట్టుకోవాలి, చక్కగా వీడియో తీసి కెమెరాలో బంధించాలన్నమాట. ఇలా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు. మనం పెంచిన చెట్లు మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు. తెల్లవారితే ఇవి ఉండవు కదా, అలాగే మనుషులం కూడా ఎప్పుడు ఉంటాం ఎప్పుడు పోతాం తెలియదండి. ఉన్నోళ్ళన్నా చూస్తారు కదా ఇవన్నీ చక్కగా. అదనమాట సంగతి.
నేను పెంచిన చెట్లు నాకు గుర్తుండాలంటే ఇలా నేను వీడియోలు తీసుకొని అయితే పెట్టుకోవాలి. ఇక్కడికి వస్తే వైట్ బాక్స్లో వైట్ పువ్వులు అయితే వేసాను, ఒక్కటే కావాలని చెప్పి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇవన్నీ తీసి మళ్ళీ అక్కడక్కడ నాటుతూ ఉన్నాను అనమాట. ఎందుకంటే మనకి అన్నిట్లో ఉంటేనే కదా బాగుండేది. చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ నుంచి చూస్తే ఎల్లో బాగుంది కదా. చాలా కష్టపడాలండి మనం అనుకుంటాం, ఎందుకంటే భూమిలో వేస్తేనేమో పెద్ద పని ఉండదు. ఈ డబ్బాల్లో ఈ కుండీలలో వేస్తే ఏముందంటే చాలా చాలా కేర్ తీసుకుంటే కానీ ఈ మాత్రం ఎండాకాలం ఈ మాత్రం అయితే ఉంటుంది. అంటే ఇంత ఇదిగా అబ్బా ఏంటి ఇది వచ్చిందా మల్లె పువ్వు? నేను చూడలేదే. చూసారా మల్లె పువ్వు ఒకటి వచ్చింది. వావ్, మంచి స్మెల్ అండి ఇది, మంచి పువ్వు. నేను మీకు ఇంకోటి చెప్పాలి. ఇదిగో ఇక్కడ కూడా వచ్చింది కలర్ పూలన్నీ. ఇవన్నీ నాటుతూ ఉన్నాను. సాయంత్రాలు వచ్చి చక్కగా నీళ్లు పోసినప్పుడు కొన్ని కొన్ని అక్కడక్కడ నాటుతూ ఉన్నాను. ఇది ఇక్కడ కూడా వచ్చింది పెద్ద. అబ్బా ఇది ఎప్పుడు వేస్తే నాకు కూడా గుర్తులేదు. అలా వేస్తూ ఉండాలండి, చక్కగా ఇట్లా వస్తాయి అనమాట. అక్కడ ఒకటి అక్కడ ఒకటి తీసుకుని వెళ్ళి వేస్తూ ఉంటేనే ఎప్పుడెక్కడ వస్తాయో తెలియదు మనకి, బాగుంటుంది అందంగా. తర్వాత ఏంటి గులాబీ పూలు చూడండి, అదిగో గులాబీ ఎల్లో పక్క పక్కన ఎంత అందంగా ఉందో, బాగుంటుంది. ఇవన్నీ మనం చూసుకుంటుంటే ఎంత అందంగా ఉంటుంది తెలుసా వీడియో. తర్వాత ఇదిగో కరివేపాకు భలే వచ్చింది చక్కగా. తర్వాత ఇక్కడ మొన్న కోసాను, ఇక్కడ ఒక పావు కిలో అరకిలో పైన వచ్చినాయి పచ్చిమిర్చి. మళ్ళీ వస్తుంది పూత వచ్చి మళ్ళీ కాపు, రెండో కాపు అనమాట. ఇది భలే వస్తుంది. ఇంకా ఉన్నాయి చెట్టుకి లోపల వైపు ఉన్నాయి. ఇది ఇక్కడ కరివేపాకు, ఎల్లో పూలు, అదేంటి గులాబీ పూలు, పచ్చిమిర్చి. మీరు అనుకోవచ్చు ఎవరన్నా తెలియని వాళ్ళు గార్డెన్ చేసేవాళ్ళు వీడియోల గురించి ఇలా చెట్లు చూపిస్తూ ఆనందిస్తుంటే భలే ఉంటుందండి. నేను ట్యాంక్ ఎక్కిచ్చేస్తాను మన లిటిల్ గార్డెన్ కొంచెం అయితే. చూసారా, ఇదిగో ఇది బాగుందా, మీకు నచ్చిందా? మీకు చూపించలేదేమో కదా, ఇదనమాట. నేను చాలా కష్టపడి ఇదంతా పైకి ఎక్కిచ్చాను. కానీ అలాగే రోజు కష్టపడి ఈ ట్యాంక్ చుట్టూ ప్రదక్షిణాలు చేసి అయితే వాటర్ అయితే పోయాలి, చెట్లకి నీళ్లు పోయాలి కంపల్సరీ. ఇక్కడి నుంచి వస్తే చూసారా పెద్ద చెట్టు పువ్వులు, ఎల్లో కలర్ పువ్వులు అయితే ఎంత బాగున్నాయి కదా, చక్కగా భలే ఉంటుందండి అందం, మామూలుగా లేదు అది. ఇలా వచ్చిన ఆ పువ్వులు కూడా కొన్నాళ్లే వస్తాయి, తర్వాత పోతాయి అన్నమాట. ఇలా వచ్చినప్పుడే మనం వీడియో తీసుకొని పెట్టుకోవాలి. కానీ ఇలా చేయాలంటే చాలా కష్టం, కానీ ఓపికగా చేసుకుంటున్నాను, ఇష్టం కాబట్టి నాకు. ఇది ట్యాంక్ పనికిరాదండి, ఇంకా పగిలిపోయింది, వాటర్ పట్టట్లేదు వాళ్ళు, ఖాళీగా ఉంది. ఖాళీగా ఉన్న దానికి మనం యూజ్ చేసుకోకూడదు ఎందుకని చెప్పి నేను ఇలా ఉపయోగించుకుంటున్నాను. అడిగాను, సరే అన్నారు వాళ్ళు. సరే అనటం ఆలస్యం, ఇంక పైన మొత్తం ఎక్కిచ్చేసాను అనమాట. ఇలా బాగుంటుంది, కొంచెం పెరిగితే చెట్లు ఇంకా అందంగా ఉంటుంది అనమాట. ఇలా అయితే ఇప్పుడు ఉంది, ఎప్పటిదప్పుడేనమాట అందం, మనం క్యాప్చర్ చేసి పెట్టుకోవడమే ఆలస్యం. ఎప్పుడంటే అప్పుడు చూసుకోవచ్చు. పెట్టినప్పుడు ఒకలాగా, పెరిగేటప్పుడు తర్వాత ఎలా ఉంది అనేది మాత్రం మనకి ఎప్పటికీ గుర్తుంటాయి, జీవితకాలం గుర్తుండే విషయాలు ఇవన్నీ మనం అనుకుంటాము. కానీ ఇలాంటివన్నీ ఏంటంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు. గార్డెన్ చిన్న మారుస్తూ ఉన్నాను, మీకు అనిపిస్తుందా? అదిగో అక్కడ ఒక లాస్ట్లో ఒక చెట్టు పెట్టాను ద్వారపాలకుల్లాగా, ఇక్కడ ఒకటి చెట్టు పెట్టాను. దీంట్లో అయితే చక్కగా పువ్వులు కూడా వచ్చాయి కలర్ఫుల్గా.
తులసమ్మలు చెరొక వైపు ఉన్నాయి అనమాట. ఇటొకటి ఇటొకటి పెట్టాను. ఇవన్నీ మారుస్తున్నానండి ఇంకా కొంచెం కొంచెం రోజు కొంచెంగా. పెద్ద పెద్ద ఇవి కదా, అంటే టబ్బులు మార్చాలంటే కొంచెం రోజు ఒక్కసారి ఎక్కువ పని చేస్తే నడుము నొప్పి వస్తుంది. అందుకే ఇదిగో మొన్నంతా అవి పైన పెట్టేశాను, పైకి ఎక్కిచ్చేసాను తొట్లు. చక్కగా వర్షం వచ్చినా ఏం వచ్చినా హాయిగా ఉంటాయి. కాస్త నీళ్లు పోసుకుంటే కొంచెం కేర్ తీసుకుంటే చాలు, చక్కగా ఎప్పుడు ఇలా ఉంటాయి. మనం అనుకుంటాం కొంచెం అని, తొట్లల్లో కాబట్టి చాలానే కేర్ తీసుకోవాలి. నేనైతే చాలా రకాల కేర్ తీసుకుంటానండి. ఇది ఇక్కడికి వస్తే ఇది చూసారు కదా మీరు, ఇవన్నీ ఏంటంటే మనకి గుర్తులు, తర్వాత తర్వాత చూసుకోవచ్చు హాయిగా. మనమేం సొంత ఇల్లు కాదు కదండి, ఈ ఇంట్లో ఎప్పుడు ఉంటామో ఎప్పుడు ఉండమో మనకే తెలీదు. ఉన్నప్పుడు తీసుకొని పెట్టుకుంటే ఆనందం, దేవుడిచ్చిన ఒక అవకాశం, వరం అనమాట ఇది. ఇదిగో నేను చాలా కేర్ తీసుకుంటానని చెప్పాను కదా, ఇలా ఉల్లిపాయ పొట్టు. హే మా అమ్మాయి వచ్చేసింది బంగారు తల్లి. హాయ్ తల్లి చెప్పు, హాయ్ చెప్పు అందరికీ. మా ఏంజల్, మా చిట్టి తల్లి. అది సంగతి. కూర్చున్నాను, వస్తున్నా.
రోజు పైకి వచ్చి కాసేపు పైన కూర్చొని వెళ్తూ ఉంటాము, నేను మా అమ్మ ఇద్దరం.
ఇదిగోండి రెడ్ రైల్ అయితే వచ్చింది, భలే ఉంది కదా. పువ్వుల్లో నుంచి చూపిస్తా, ఇదనమాట సంగతి. వావ్, జస్ట్ వావ్ అంతే. ఇంకా మీకేమనిపిస్తుంది ఒకసారి కమెంట్ చేయండి అబ్బా.
మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చెక్ చేయండి, చూడండి తప్పకుండా. Thank you.
మీకు నచ్చిందా లేదా ఒక్కసారి. నాకైతే నచ్చింది. నా ఫీలింగ్ ఏంటంటే నేను చెప్తా నాకు నచ్చిందని. మీ ఫీలింగ్ ఏంటో మీరు చెప్పండి, నచ్చిందా లేదా. అది మనకు మళ్ళీ దేవుడిచ్చినప్పుడే కదా. ఇది ఇంకొక రైలు అయితే వచ్చేసింది మాట్లాడుతుంటేనే. బాగుందమ్మా, బాగుంది. ఇలా ఉంటే పిల్లలకు కూడా ఇష్టం అండి నాకు తెలిసి. చక్కగా ట్రైన్స్, ఎండాకాలం వచ్చింది. నేను చెప్పాను ఒక చిట్కా, మీకు గుర్తుందా ఇది? పిల్లలకి ఇవ్వండి ఇట్లాంటి బాక్సులు వస్తేనే. ఒక 4 గుప్పిడు మట్టి ఇస్తే చాలు, చక్కగా ఇలా అయితే పెరిగిపోతాయి అనమాట. మా పాప అయితే వచ్చేసింది పైకి చక్కగా. ఇదిగో మేము చెప్తూ మానేసా కదా, ఇదిగో కూరగాయలు, ఉల్లిపాయ పొట్టు అన్నీ కలిపి నానబెట్టి ఇలా పోస్తాను. అందుకే అంత ఆరోగ్యంగా ఉన్నాయి ఎండాకాలం కూడా. చూపించాలి, చాలా మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి అలాంటివి. తాగుతానా? ఇదిగో మా అమ్మాయి వచ్చేసింది బంగారు తల్లి. ఇక్కడ నుంచి చూపిస్తా ఎంత బాగుంటుందో చూడండి అసలు. ఎందుకంటే పువ్వులు రాలి, పువ్వు తోటలో కూర్చున్నట్లయితే మనకి దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు ఉపయోగించుకోవాలి. ఆయన కూడా ఏం చేస్తారు చెప్పండి, ఒక అవకాశం ఇస్తుంటారు దేవుడు, మనం గుర్తుపట్టాలి, చేసుకోవాలి. అదేనమాట ఈ ప్రయత్నం మీ బుజ్జమ్మది. నిజంగానే నాకు దేవుడు జీవితంలో ఒకే ఒక న్యాయం ఏం చేశాడంటే, ఇదిగో ఇంత మంచి ఇల్లు, ఇంత మంచి పెద్ద బిల్డింగు, ఇంత పువ్వుల చెట్టు, పెద్ద పువ్వుల చెట్టు. ఏంటన్నా? ఆహా వద్దు. ఇంత పెద్ద పువ్వుల చెట్టు, ఇదిగో ఇంత చిన్న గార్డెను, లిటిల్ గార్డెను ఇచ్చాడు చాలు, ఇంతకన్నా ఆనందం. ఇదే నా కోట్లాస్తి అనమాట. నేను ఎప్పుడు అదే ఫీల్ అవుతాను. <laughs> ఈ జన్మకి నీకు ఇంతే పో అన్నాడు, సరే కదా అని స్వీకరించాను. ఎందుకంటే నాకు ఇదే ఇష్టం కాబట్టి. ఏదున్నా మనం ఏం తీసుకెళ్ళమండి, వెంట వస్తాము వెళ్ళిపోతాం అంతే. జస్ట్ అలా ఒక అతిథులో లాగా భూమి మీద. కానీ భూమిలోనే కలిసిపోతాం ఎప్పటికైనా. కాబట్టి ప్రకృతికి సేవ చేసుకోండి అబ్బా వీలైనంత వరకు. ఊర్లలో ఉన్న వాళ్ళకైతే చాలా అవకాశం ఇస్తాడు దేవుడు. నాకైతే ఇంత మాత్రం ఇచ్చాడు ఇన్ని సంవత్సరాలకి. పెళ్ళై 35 ఏళ్ళు. నా చిన్నప్పుడైతే బాగా చేసేదాన్ని నేను, కానీ ఇప్పుడు ఇలా ఇచ్చాడు కాబట్టి అంటే తెలియదు మరి ఏం జరిగిద్దో తర్వాత. ప్రస్తుతానికైతే ఇది పరిస్థితి. <laughs> తర్వాత ఏం జరిగిద్ది మనకు తెలిస్తే మనం ఎందుకు, ఇంకా భగవంతుడు అనుకున్నది జరిగిద్ది. మనం కూడా తెలిస్తే దేవుడు ఒకటి తలిచాడు అంటారు కదా, అదన్నమాట ఇది. ఇదిగో ట్రైన్ వచ్చేసింది, బంగారు తల్లి ట్రైన్ వచ్చింది. <laughs> మా అమ్మాయి అలా కూర్చొని చూసుకుంటూ ఉంటుంది అనమాట. మా అమ్మాయి అయితే ఏమంటారు దాన్ని, ఇది తోట పని రాదు, నేను కూడా చేయించనండి, పిల్లలకేం తెలుసు కదా. కాకపోతే కొన్ని చిన్న చిన్నవి చేస్తుంటాను అనమాట. నీళ్లు పోసిరమ్మ కొంచెం ఎప్పుడన్నా అలా, తర్వాత మెంతులు అలా కోయించటం, పువ్వులు కానీ ఏదైనా పువ్వులు వచ్చినాయి తల్లి,
అవును చూసా.
కొయ్యాలి ఇప్పుడు, కోసేయాలి మొత్తం. ఇంకా కోసేస్తావా? పని అయిపోయింది. ఇంకా
ఆహా, నువ్వు ఫస్ట్ ఇది
టీ తాగుతాలే. ఇంక ఇంత అందం చూసిన తర్వాత కడుపు నిండిపోయిందండి నాకు, నిజంగానే చెప్తున్నా. ఏమో మీరు అనుకోవచ్చు, మీరు ఏమనుకున్నారు నాకు తెలీదు. అమ్మ నా సంతోషం మాత్రం మామూలుగా లేదు. ఇంకో ఫోనా? అదిగో వెనకాల ఉంది.
అదే అది
భలే ఉంది. అంటే ఏమో నాకు తెలియదు, ఇవి ఇష్టం కాబట్టి ఎన్నిసార్లు తీసినా నాకేమనిపించదు. ఎప్పటికప్పుడు కొత్తగా ఉంటుంది. ఇప్పుడే చూసానా ఈ చెట్టుని, ఇప్పుడే వచ్చాము మేము, ఇప్పుడే ఈ పూలన్నీ చూస్తున్నానా అన్న ఆనందం అయితే ఉంటుందన్నమాట. పూలు కోసేద్దాం రా నాన్న, ఇంకా పువ్వులు కోసుకొని వెళ్ళిపోదాం, ఇంకెందుకు ఎండకి పాడైపోతాయి ఉంచినా కూడా. <laughs> బాగుంది.
పోయినా పోయినా
అక్కడుంది వెనకాల ఒంటరెక్క, చూడలేదా నువ్వు?
ఇది వచ్చిందా? ఓ, ఇందాక ఒకసారి పైకి వచ్చినప్పుడు ఇదొకటి ఇట్లాంటి చిన్నది ఒకటి వచ్చింది అంతే.
అవునా? ఇందా పైకి వచ్చినప్పుడు ఒకటే కనిపించిందంట మా అమ్మాయికి.
ఇది నేను చూడలేదు. ఒకవేళ చూసినా రోజెస్, మార్నింగ్ రోజెస్ అనుకున్నాను.
ఓహో, <laughs> చూసావా ఎల్లో కలరు భలే ఉంది కదా.
సో నాకు ఈ పువ్వు వచ్చింది. ఇక్కడ మల్లె చెట్టు ఉండాలి, ఏమైంది?
ఏమ్మా ఇదిగో ఇక్కడ పెట్టా, మార్చాగా మొన్న, ఇవన్నీ మార్చేసానండి. లిటిల్ గార్డెన్ కొంచెం కొంచెంగా మారుస్తూ ఉన్నాను. మా అమ్మాయి కొత్తగా ఉంది, ఇక్కడి నుంచి చూపిస్తా. అది వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
ఇంకా రాలా. ఇంకొకటి ఇంకా విచ్చుకోలే, సాయంత్రానికి విచ్చుకుంటా.
చాలే తీసే, ఉండవు ఎండకి పాడైపోతాయి, ఇంకొండవు.
అదే చెప్తున్నా.
వనదేవత, మా చిట్టి తల్లి వనదేవత <laughs> కోస్తుంది పూలు. ఉండమ్మా మేము కూడా వస్తున్నాం, మేము చూడాలి దగ్గరగా ఉండు.
ఓ మరి రా మరి.
ఇది మేము ఏదైనా పని చేద్దామంటే వస్తా ఉంటే నాకేమో వీడియో తీయాలనిపిస్తుంటుంది అనమాట. ఈ అందం మళ్ళీ తర్వాత కనిపించదు కదా, అందుకని. బాగుంది కదా. మన ఏంటన్నా మల్లెపువ్వు కూడా వచ్చింది.
మల్లెపువ్వు కూడా వచ్చిందిగా.
అవును, చూడలేదా నువ్వు? నువ్వేం చేస్తావు పొద్దున్న ఒక్కసారి వచ్చి ట్రిప్ వేసుకుని వెళ్ళావు గార్డెన్లో.
నేనేం చూసా? మందార పువ్వు, మల్లెపువ్వు చూసాను, అది కనిపిలా. ఈ గులాబీ పూలు మందార పువ్వు ఒకటి చూసాను, అది చూసాను.
అమ్మో.
ఇక్కడి నుంచి వస్తే మల్లెపువ్వు ఒకటి ఉంది, కోసుకుందాము. ఎన్ని వచ్చినాయి నాన్న?
ఇగో 3 గులాబీలు 2 మందారాలు వచ్చినాయి. తెంపేస్తున్నా ఇంకా.
తెంపేసాయి, ఇంకెందుకు, ఎండకి పాడైపోతాయి అందుకని. చాలు ఇంకా
ఇది సాయంత్రానికి రేపటికి వస్తుంది మొగ్గలు బాగా.
ఇంకెక్కువ. అయిపోయిందా ఇంకా? దా ఇంకా లేసిరా. అయిపోయిందమ్మా, ఇంకా ఇవాళ పని అంతా అయిపోయింది. భలే ఉంది ఇదైతే, కలర్ఫుల్గా పువ్వులైతే ఇంకా నాటాలమ్మా మన గార్డెన్కి, అదే కలర్ పువ్వులే అన్నాం. మల్లె పువ్వు ఉంది ఒకటి కోయినానా?
ఇక వైట్
ఏంటది వైట్ గులాబీనా? పిట్టలు కూకు రాగాలు భలే ఉంటుంది. అబ్బా బాగుందమ్మా, బాగుంది. ఇదిగో మల్లెపువ్వు కూడా ఒకటి కోయవా? ఇది ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా అయిపోయింది పని, మనకి వెళ్ళిపోదాం.
ఇది ఇంకా సరిగ్గా విచ్చుకోలే.
చాలు చాలు, ఇంక అంతకన్నా విచ్చుకోదు అది, ఇంక అంతే.
ఇంకేమన్నా వచ్చినాయా?